నమస్తే, TADA media వార్తలకు స్వాగతం. కామారెడ్డి పట్టణంలో బుధవారం రోజు జరిగిన శ్రీ జగన్నాథ రథయాత్ర మూడవ మహోత్సవం ఇస్కాన్ కామారెడ్డి వారి ఆధ్వర్యంలో రథయాత్ర పాత సాయిబాబా మందిరం నుండి ప్రారంభమై జీవదాన్ రోడ్, నిజామాసాగర్ చౌరస్తా నుండి మొదలుకొని మున్సిపల్ రైల్వే కమాండ్ మీదుగా station road, Subhash road, Tilak road, JPN road, Ramareddy చౌరస్తా మీదుగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు పురవీధుల వెంట భక్తులు హరే రామ హరే కృష్ణ కీర్తనలతో, నృత్య కోలాటాలతో స్వామివారి శ్రీ జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా కన్నుల పండుగలా సాగింది. ఈ కార్యక్రమానికి ఇస్కాన్ బరోడా మందిర అధ్యక్షులు బాగా ఘోష్ ప్రభుజీ పాల్గొన్నారు. కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులు పాల్గొని హరే రామ హరే కీర్తనలతో స్వామివారి రథయాత్రలో పాల్గొన్నారు.
Hare Krishna.
ఒక్కరు కూడా రథాన్ని లాగాలి. ఎవరైతే చూస్తూ ఉంటారో కొంతమంది వెళ్ళి వాళ్ళకి చెప్పాలి, అమ్మా అయ్యా మీరు కూడా వచ్చి రథాన్ని లాగండి అని చెప్పాలి. మన ముందు ఇప్పటిదాకా మనకు సందేశం ఇచ్చిన వారు శ్రీమాన్ వాసుఘోష్ ప్రభు గారు. ఆయన అమెరికాలో పుట్టారు. అమెరికాలో పుట్టి 50 ఏళ్లుగా భారతదేశంలో ఉన్నారు. చక్కగా సంస్కృత భాష నేర్చుకున్నారు. అందుకోసమే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. ప్రభుపాదుల వారి ప్రార్థనా మంత్రంలోనే కెమెరామెన్ పక్కకు రా, కిందికెళ్ళు. పాశ్చాత్య దేశ తారిణి, ఆ పాశ్చాత్య దేశవాసులందరూ కూడా, పాశ్చాత్య దేశవాసులందరూ కూడా ప్రభుపాదుల వారి ఆదేశం మేరకు, భక్తి మేరకు అందరూ భక్తిలోకి రావడం జరిగింది. ఆయన స్ఫూర్తితో మనం కూడా ఉత్సాహంగా ఈ జగన్నాథ రథయాత్రను ప్రారంభిద్దాం.